Madhavi Srinivasulu, Jangalapalli. ఎక్కడ, ఏ జిల్లా?
కడప జిల్లా సార్.
కడప జిల్లా.
అవును సార్.
పెళ్ళి ఎంతకాలం అయింది మీకు?
లేదు సార్, పన్నెండు సంవత్సరాలు.
పన్నెండు సంవత్సరాలు అయింది. పిల్లలు పుట్టట్లేదని చెప్పి మన దగ్గరికి యూట్యూబ్ చూసి వచ్చారా?
YouTube sir.
YouTube చూసి వచ్చారు చూసి వచ్చారు ఇక్కడ మన టెస్టులు అవన్నీ చేయించుకున్నారు.
YouTube sir. చేయించు.
చేయించుకున్న తర్వాత ఎన్ని రోజుల్లో మీకు ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చింది మందులు వాడాక?
ఇది ఫోర్ మంత్స్ త్రీ టైమ్స్ tablets వాడాను సార్.
టూ టైమ్స్, రెండు నెలలేమో క్రిములకు వాడారు, ఒక రెండు నెలలు హార్మోన్లకు వాడారు.
హార్మోన్స్.
తర్వాత ఇక్కడ ట్యూబుల్ టెస్ట్కి ఇంకా వద్దాం అనుకున్న లోపల ప్రెగ్నెన్సీ వచ్చింది వచ్చింది వచ్చిన దాని విషయం మాకు ఇన్ఫార్మ్ చేశారు.
ప్రెగ్నెన్సీ వచ్చింది సార్.
కరెక్టా కాదా, ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా తెలియడానికి అక్కడ ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నాం. యూరిన్ టెస్ట్తో పాటు బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నాం. ఆ టెస్ట్ చేయించుకుంటే ఐదు దాటాలన్నాము, దాటింది చక్కగా. ఎంత వచ్చింది? బీటా హెచ్సిజి ఎనిమిది వేల మూడు వందల అరవై నాలుగు వచ్చింది కన్ఫామ్. మరి స్కానింగ్లో కూడా చూపించమన్నాం. స్కానింగ్లో కూడా చూపించుకోండి, ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేది స్కాన్లో కూడా తెలియాలి అని చెప్పాం. ఈ స్కాన్లో కూడా చేస్తే స్కానింగ్లో కూడా గర్భసంచిలో ఉంది, ట్యూబుల్లో కూడా కాదు, గర్భసంచిలో ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పేసి వచ్చింది. చక్కగా ఇచ్చారు అక్కడ రిపోర్టు. మీకు తెలిసిన స్కానింగ్ సెంటర్కే వెళ్ళారు, అక్కడే తీయించారు. తీయించుకున్నా కూడా వాళ్ళు కన్ఫామ్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. ఇప్పుడు ఇక ఏంటంటే బాధ, ఇంతకుముందు లాప్రోస్కోపీలు చేసినా రాని ప్రెగ్నెన్సీలు మరి ఇప్పుడు మనకు వచ్చినా కూడా నిలబడతాయో నిలబడదోనని భయం.
అవును సార్.
మరి ప్రెగ్నెన్సీలు అబార్షన్లు అయ్యే అవకాశం ఉంటుంది. క్రిముల వల్ల ఈ ప్రెగ్నెన్సీలు రావు, వచ్చినా నిలబడవు. ఒకవేళ నిలబడినా అవకరాలు వస్తాయి. గుండెల్లో హార్ట్ బీట్ ఆగిపోవడం, లేదా అవకరాలు రావడము, రెండో నెలలోనే చనిపోవడము, లేదా ఆరో నెల ఎనిమిదో నెల వచ్చిన తర్వాత కూడా కడుపులోనే చనిపోవడము, ఇలాంటి సమస్యలు జరగకోకుండా ఉండడానికి ఏ క్రిముల నుంచి అయితే గర్భసంచిని కాపాడామో మరలా అదే క్రిముల నుంచి మళ్ళా మన బిడ్డని కూడా కాపాడుకోవాలి, దానికి సంబంధించిన మందులు తీసుకెళ్ళాలి అని చెప్పాము.
అవును.
దానికి సంబంధించి మందులు తీసుకెళ్ళడానికి వచ్చారు.
అవును సార్.
వచ్చి ఈరోజు మందులు తీసుకెళ్ళడానికి వచ్చి ఇక్కడ మీరు ఎలాగైతే బాధపడి పన్నెండేళ్ళు బాధపడి ప్రెగ్నెన్సీ రాక ఇబ్బందులు పడ్డారు, వచ్చిన నిలవక ఇబ్బంది పడ్డారు, ఇవన్నీ కాకోకుండా ఇట్లా మందులు వాడుకుని, క్రిములకి మందులు వాడుకుని చక్కగా మళ్ళా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు ఒక నాలుగు నెలల్లో.
అవును సార్. అవును సార్.
ఈ విషయాన్ని నలుగురికి చెప్తే వాళ్ళలో కూడా ధైర్యం వస్తుంది.
అవును.
చాలామందికి ఎందుకు ప్రెగ్నెన్సీ రావటం లేదో అర్థం కావట్లేదు, వచ్చినా ఎందుకు నిలబట్టలేదో అర్థం కావట్లేదు, నిలబడినా ఎందుకు అవకరాలు వస్తున్నాయో అర్థం కావట్లేదు. ఇవన్నీ క్రిముల ద్వారా జరుగుతున్న విషయం అనే విషయాన్ని మనం చెప్తున్నాం. కానీ ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా క్రిముల గురించి చెప్పట్లేదు. మీకు ఎవరైనా చెప్పారు అక్కడ?
చెప్పలేదు లేదు సార్.
ఎవరన్నా క్రిముల గురించి ఎవరు ఒక్కరు కూడా మీకు చెప్పలేదు.
ఎవరు చెప్పలేదు సార్.
వాటికి టెస్టులు చేయించుకోమనలేదు, చేయించలేదు.
లేదు సార్.
మరి మనం చేసాము, వాటికి మందులు వాడాము, కరెక్ట్గా నాలుగు నెలల్లోనే ప్రెగ్నెన్సీ తెప్పించాము కదా.
అవును సార్.
అది ఆ విషయాన్ని చెప్పడానికి ముందుకు వచ్చినందుకు మీకు అభినందనలు. All the best.
లేదు, మేము చెప్పాలి సార్ మీకు.
<laughs> God bless you. All the best.